రానున్న విద్యా సంవత్సరం వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని జిల్లా అధికారులు విద్య, వైద్యం, వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి సారించాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు జిల్లా అధికారులకు సూచించారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్ కల్లెపు శోభారాణి అధ్యక్షతన జిల్లా పరిషత్ సాధారణ సర్వ సభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ రానున్న విద్యా సంవత్సరం వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని జిల్లా అధికారులు విద్య, వైద్యం, వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి సారించాలని పలు సూచనలు చేశారు. జిల్లా డీఈఓ, సివిల్ సప్లై డిఎం, ఇతర శాఖల అధికారులపై ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ శాఖల అధికారుల పనితీరు బాగాలేదని, ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలిపారు. స్థానిక ప్రజాప్రతినిధులు తెలిపిన సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి సమస్యలు లేకుండా జిల్లాలో పరిపాలన కొనసాగాలని, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రజాపాలన ప్రభుత్వం నడుస్తుందన్నారు. జిల్లాలో నకిలీ విత్తనాలు అమ్ముతూ పత్తి విత్తనాలను అధిక ధరలకు అమ్ముతున్న డీలర్లపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు. అట్టి కంపెనీలకు పూర్తి స్థాయిలో మూసివేసే విధంగా వ్యవసాయ శాఖ అధికారులు కూడా కలిసికట్టుగా పనిచేయాలని జిల్లా వ్యవసాయ శాఖ అధికారికి సూచించారు. రైతులకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగొద్దని, అలా జరిగినట్లు తెలిస్తే ఎంత పెద్ద అధికారినైనా ఉపేక్షించేది లేదని, నియోజకవర్గంలో వరి ధాన్యం కొనుగోలుపై నిర్లక్ష్యంపై తగదన్నారు. జిల్లాలో ఓ రకం పత్తి విత్తన ప్యాకెట్ల కొరత తీవ్రంగా ఉందని, ప్రభుత్వం అలాట్ చేసిన ఆ రకం పత్తి విత్తన ప్యాకెట్లను డీలర్లు అధిక ధరలకు అమ్ముకుంటున్నారని పలువురు జెడ్పీటీసీలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. సమస్య విన్న ఎమ్మెల్యే అగ్రికల్చర్ డైరెక్టర్ హైదరాబాద్ వారికి వెంటనే ఫోన్ చేసి పత్తి విత్తన ప్యాకెట్ల కొరత లేకుండా చూడాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, జెడ్పీ సీఈఓ విజయలక్ష్మితో పాటు పలు మండలాల జెడ్పీటీసీలు, వివిధ శాఖలు పాల్గొన్నారు.
అంతకుముందు ఇచ్చిన నిధులు కూడా ఉన్నాయి. ఇవి విజిట్ చేసుకుంటూ తిరిగి వాళ్ళని అలాట్ చేయవలసింది పోయి గ్రూపులలో పెట్టినాం, మీరు ఇవాళ పోండి, మీరు పాఠశాలలు ఓపెన్ చేయండి అని చెప్పి వేగంగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. DO గారు వాళ్ళ నౌకరీ 3వ తారీఖు అయిపోతుంది, మా నౌకరీ కూడా 6 నెలలు అయిపోయింది. మీ అసోటోళ్ళు ఉంటే 5 ఏళ్ళు కూడా గడిచిపోతుంది. ఏ బడి కాదు, ఏ గుడి కాదు. అర్థమవుతుందా? ఇది కరెక్ట్ కాదు. మీరు బాధ్యతాయుతంగా పనిచేయండి. పనిచేసి ఈ సంవత్సరంలో
ఆయన ఏమంటాడంటే నాది 31 అంటాడు.